ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈలాంటిదా యేసు ప్రేమ, నన్ను తోలనాడక తనదు జాలి చూపినదా. ఈలాంటిదా యేసు ప్రేమ, ఎనలేని పాప కోపమున నేను తనిగి మినుకుచును నే దరిగాన కుండన్. కనికరము పెంచిన యందు వేగా కొని పోవ మేలు కొరకిందు వచ్చే. ఈలాంటిదా యేసు ప్రేమ, పెనుగొన్నదు కాబ్దిలోన నేను మునిగి కుములుచు నేడు పునగుందున పోడు. నను నీ చూడని త్రోయలేక తనదు నెనరు నాకగోపరచి నీతి చూపించే.
ఇలాంటిదా యేసు ప్రేమ.
ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ కూడా మరి Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక 4వ అధ్యాయము, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 13వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 13వ వచన ప్రారంభం. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకున్న వారలారా. 14వ వచనం, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము సుపరిచితమైనటువంటి వాక్యాలే మనకు. ప్రతిదినం అనుదినం దైవలేఖనాన్ని చదువుకుంటున్నాం. ఈ వాక్యాలు అన్నీ కూడా మనకు కంఠస్థం చేయబడిన వాక్యాలే కదా. అయినా ప్రభు ప్రతి దినము కూడా ఒక్కొక్క అంశమును కూర్చి ఆయనే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినము దేవుని యొక్క వాక్యాంశము నీ జీవము ఏపాటిది అనగా మన జీవము ఏపాటిది అని ఒక ప్రశ్నార్థకమైనటువంటి సందేశాన్ని ప్రభు మనకు ఇస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, మానవుని యొక్క దేహ నిర్మాణము కొరకు ఆలోచన చేసిన, దేవుడు మానవునికి ఇచ్చిన ఆరోగ్య విషయంలో ఆలోచన చేసిన, దేవుడు మానవునికి ఇచ్చిన జ్ఞానమును గురించి ఆలోచన చేసిన, అది శాస్త్రజ్ఞులకు పరిశోధన చేయటానికి కూడా అందనటువంటి గొప్ప జ్ఞానము చేత దేవుడు మనను ఆయన కలుగు చేశారు.
మానవుడు జీవించినంత కాలము కూడా ఎన్నెన్నో భూమి మీద అసాధ్యమైనటువంటి కార్యాలు చేయటానికి శక్తిమంతుడుగా చేశాడు. చివరకు ఊపిరి ఉన్నటువంటి పక్షులు ఎగిరే రీతిగా ఆకాశములో ప్రయాణము చేయటానికి దేవుడు శక్తి కలుగు చేశాడు. దేవుడు మానవునికి ఇచ్చినటువంటి జ్ఞానము, శక్తి, సామర్థ్యాలు వీటి కొరకు ఆలోచన చేస్తూ ఈ ఉదయకాలము ఒక ప్రశ్న మనం వేసుకుంటున్నప్పుడు మీ యొక్క లేక మన యొక్క జీవితము ఏపాటిది? భూమి మీద మానవుడు ఎన్ని కార్యాలు చేయటానికి దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి మానవునికి అసాధ్యమైనది ఒకటి మిగిలిపోయింది. మానవుడు కలకాలము జీవించుట ఎలాగో అనే అంశాన్ని మానవుడు కనుగొనగలిగాడా అంటే కనుగొనలేకపోయాడు, కనుగొనలేడు. ఎందుకంటే దైవ గ్రంథములో 90వ కీర్తనలో 3వ వచనం చాలా క్లియర్గా మాట్లాడుతుంది. మనుష్యులను మంటికి మార్చుచున్నా, నరులారా తిరిగి రండి అని సెలవిస్తున్నా. అసలు ఈ లోకమే ఎవరికి శాశ్వతము కాదు అని దైవవాక్యం హెచ్చరిక చేస్తుంది. ఈ లోకము అశాశ్వతమైనది. కానీ దేవుడు యిర్మీయా గ్రంథములో సెలవిచ్చిన రీతిలో తాను శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మానవుడు జీవించటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, కానీ అవి వ్యర్థమైనటువంటి ప్రయత్నాలు. అందుకే దైవవాక్యము మనము ఈ ప్రాతకాల ఆరాధనలో లేఖనానుసారముగా మనము ధ్యానము చేస్తూ ఉంటున్నప్పుడు 103వ సంకీర్తన 14వ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. ఎలాగూ నిర్మించిన వాడు ఆయన కాబట్టి ఆయన అంటున్నాడు మనము మంటివారము అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కానీ మంటివారమై ఉన్న మానవులము మంటివారమనే మర్చిపోతూ ఉంటూ ఉన్నాం.
మనం మట్టి బొమ్మలు మాత్రమే. ఆయనే తన జీవాత్మను మన నాసికా రంధ్రాల్లో ఆయన ఉంచి మనల్ని జీవింపచేశాడు. ఆయన పిలిచినప్పుడు మరలా ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయంలో మన మన్ను కనుక మన్ను అయినది వెనుకటి వలె మన్ను అయిపోతుంది. మరి దేవుడు ఇచ్చినటువంటి జీవాత్మ అనే ఊపిరి మరలా తిరిగి ఆయన దగ్గరకు వెళ్ళిపోతున్నది. చూసారా, ఇంత గొప్ప మానవుడు ఆయన పిలిచినప్పుడు మంటిగాను ఆయన ఊపిరిగాను వేరు చేయబడతాడు. అప్పుడే లోకము పెట్టినటువంటి పేరు దానికి మరణము అనే మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే నరుని యొక్క జీవితము ఏపాటిది? అంతలో కనిపిస్తుంది, అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. మానవ జీవితము స్థిరము కాదు. మానవుడు చేసినటువంటి మంచి అనేది స్థిరంగా ఉంటుంది, కానీ జీవితము స్థిరము కాదు. మానవునికి ఏ లోకము స్థిరమైన నివాసము కాదు, జీవితము స్థిరమైన నివాసము కాదు. కానీ ఆయన పిలిచినప్పుడు మనం రక్షింపబడి లోకయాత్ర ముగిస్తే పరలోక రాజ్యమే స్థిరమైనటువంటి. అందుకనే దైవవాక్యము అంటూ ఉన్నది, మనము నిర్మింపబడినటువంటి రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకొనిచున్నాడు. 15వ వచనంలో అంటాడు, నరుని ఆయువు ఎలాగుంది చెప్పండి? అవునండి, గడ్డి వలె ఉన్నది. ఇంత గొప్ప మనిషి, కోట్లకు పడగెత్తినటువంటి మనిషి, ప్రపంచాన్ని ఆదేశిస్తున్నటువంటి మనిషి జీవితం ఎలాగుందట? గడ్డి వలె. కాబట్టి దేవుని వాక్యం అంటుంది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోస్తాడు. 16వ వచనములో దాని మీద గాలి వీచగా అది లేకపోతుంది. 90వ కీర్తన 5వ వచనములో ఉన్న మాటలు, వరద చేతనైనట్లు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రిస్తారట, ప్రొద్దున వారు పచ్చగడ్డ వల్ల చిగురిస్తారట, ప్రొద్దునది మొలచి చిగురిస్తుందట, సాయంకాలం అది కోయబడి వాడబడిపోతుందట. చూసారా నరుని యొక్క జీవితం ఏది శాశ్వతం అనే ఆలోచన చేత ఈ లోకములో నీవే శాశ్వతము కాదు, నేనే శాశ్వతము కాదు అంటున్నప్పుడిక మనం సంపాదించింది ఎంతవరకు శాశ్వతం?
కాబట్టి శాశ్వతుడైనటువంటి దేవుడు ప్రభువు ఆయన స్వారూప్యములో మనలను చెక్కుకున్నాడు. చక్కటి స్వారూప్యాన్ని ఇచ్చాడు. ఆయన యొక్క జీవాత్మను ఊపిరిగా ఉంచాడు. కాబట్టి బ్రతికిన కాలమంతయు కూడా మనం ఎవరి కొరకు జీవించాలంటే ప్రభువు కొరకు జీవించాలి. నో డౌట్, తప్పనిసరిగా ఆయన ఆహ్వానిస్తాడు ప్రతి వారిని. సిద్ధపడితే ఆయన పిలిచినప్పుడు ఆయన దగ్గరకు మనం వెళ్ళిపోతాం. అది అప్పుడు స్థిరమైనది. అందుకని ఈవేళ నాకు మనకు ఒక ప్రశ్న సిద్ధపాటు. నీ జీవితము ఏపాటిది? నా జీవితము ఏపాటిది? అస్థిరమైన జీవితాన్ని ప్రభు పిలిస్తే ప్రభువులో స్థిరపరచుకుందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నాయన, మానవునికి చక్కటి జీవితాన్ని ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఒక దినాన మీరు పిలవబోతున్నారు. లోకం అశాశ్వతం, శాశ్వతమైనది నిత్యమైనది పరలోకం మనకున్నది అని వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి అంతలో కనిపించి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి మా బ్రతుకులు లోకం కొరకు కాక నీ కొరకు జీవించటం నేర్పించు. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న కుటుంబాలను ఆశీర్వదించు. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, పరీక్షల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు జయము కలుగుచు. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవ కొరకు, యవనస్తులు వివాహ ప్రయత్నాల్లో విజయము కొరకు, ఉద్యోగ ప్రయత్నాల్లో మంచి ఉద్యోగాల కొరకు, రక్షణ లేని వారికి రక్షణ, అనారోగ్యంతో ఉన్న వారికి నాయన స్వస్థత. అలాగే ప్రభా, ఇదిగో యాక్సిడెంట్ అయిన బిడ్డలు కొంతమంది నా ప్రభా, ఇదిగో హాస్పిటల్స్లో నాయన వారు ఉన్నారు. ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరగటానికి, క్షేమంగా వారి గృహాలకు రావటానికి కృపచేయి. వారి కుటుంబాలకు ఆదరణ ఓదార్పు కలుగు చేయి. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.